Hi, hello, నమస్తే. బాగా రోజులు అవుతుంది వీడియో చేయక. ఇగో ఈరోజు చెరువు దగ్గరికి వచ్చిన వీడియో చేద్దామని. బాగా అంటే బాగా రోజులు అవుతుంది. చెరువులో నీళ్ళు బాగా ఎండిపోయినాయి, వర్షాలు లేక మొత్తం అగో అంత ఎండిపోయింది. ఒక మంచి చేపను బట్టి ఇక్కడే ఫ్రై చేద్దామని వచ్చిన. మరి చేప దొరుకుతుందా లేదా అనేది చూద్దాం. ఇక్కడ నుండి అటు ఒకసారి ఏదో వేసుకొని అటు వెళ్తే ఏమైనా అత్తయో లేదో చూద్దాం. ఒక మంచి చేప దొరికితే మాత్రం ఫ్రై చేద్దాం. ఏది దొరికినా కానీ ఇవాళ ఫ్రై చేసుకొని తినడమే ఇక్కడనే. ఒక్కడికి వెళ్తాను ఇప్పుడు. అక్కడ చిన్న ఐలాండ్ లాగా కనబడుతుంది కదా, అక్కడికి వెళ్తాను. అక్కడ ఫ్రై చేద్దాం చేపని. ఇదిగో తెప్ప పైన ఇవన్నీ పెట్టేసిన కట్టెలు, ఓలా, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తెచ్చిన. వీడియోలు కంటిన్యూ చేసుడు అయితలేదు, వేరే పని ఉండుట్లా వీడియోలు చేయడం సాధ్యం అయితలేదు. కానీ ఇప్పటి నుండి కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తా. కానీ ఏమైతుందో చూద్దాం. పరిస్థితులు కరెక్ట్గా అనుకూలించలేవు, అందుకే వీడియోలు చేసుడు అయితలేదు. కానీ ఇప్పటి నుండి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. నువ్వు నా ప్రాణం నేను సరిపోదట మాట. ఓకే, ఇక్కడే చేప ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఒక చేపనైతే వాడాలి. ఏం అత్తలేవు చేపలు. ఒక్క చేప కూడా అత్తలేదు. ఏమన్నా దొరికితే లేదా తెలుతలేదు. ఒకటైనా దొరికితే మంచిగా ఉండు ఫ్రై చేద్దామంటే. మరి గటువ చేద్దాం ఒకసారి.
ఓకే వచ్చిందిరా, రవ్వ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలి. వచ్చింది వచ్చింది, రైట్. ఓకే, చేప వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాం. ఒకటైతే వచ్చింది మనకు. మొత్తానికి అయితే సాధించినాం. ఒక చేపనైతే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాం. ఓకే,
ఏ బ్రో, ఓలా ఇయ్యలే నాకు, ఓలానే పెట్టుకున్నావుగా.
ఫ్రై చేయమా తింటావా మరి?
రాజమ్మ తింటే కదా రెడీ పెట్టిన అచ్చరికి ఇది అవన్నీ వేస్తారు.
ఓకే, వచ్చారు, రెడీ అయితే పో. ఓకే, ఇప్పుడు చేపను కట్ చేద్దాం.
మధ్యలోకి వెళ్ళి గిటారు అటు ఇటు
కట్ చేసినా ఇంకెందుకు ఇక, ఆగదు, ఆయనతో కూలి పీకుతుంది.
మధ్యలోకి వెళ్ళి అది పీసు లెక్కల మస్తు ఉంటుంది అది, కేక్ పీసు లెక్కల.
చేప కటింగ్ అయిపోయింది. ఇట్లనే ఇప్పుడు దీన్ని ఇట్లనే ఫ్రై చేద్దాం. పెట్టడానికి పేపర్లు పిట్ట కూడా పట్టుకొచ్చిన, అంటే ఇది చెట్టుకున్నది కాదు, కింద పడిపోయిందని పట్టుకొచ్చిన. గాలి వస్తుందని తెప్పడ్డం పెట్టిన, తెప్పడ్డం పెట్టి అంటు పెడతాను. మరి ఇప్పుడు అంటుకుంటుందా? ఓకే, కారం తీసుకుందాం, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం తీసుకుందాం, ఆయిల్ పోద్దాం ఇందులో,
నీళ్ళు వారా అన్ని నీళ్ళు కదా.
కొంచెం నీళ్ళే లోపల. ఈ మిర్చి మొత్తం లోపల పెడతాను, దీని పొట్ట లోపల,
దీని పొట్ట లోపల.
మంచిగా కారం పట్టించిన దీనికి, ఉప్పు కారం అల్లం పట్టించిన. ఇప్పుడు మంచిగా వేడి వేడి నీళ్ళు వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు కలవదురా చీకటి అయిందా అని చెప్పి మస్తు మంది వెయిటింగ్ ఉన్నారు, చుట్టూ కెమెరా చుట్టూ ఉన్నారు, కాకపోతే కెమెరాలు వెనకాల ఉన్నారు. అయినాక వేస్తాం మొత్తం. రా అయిందిదా, అయిందిదా, పచ్చిదే తినేవుదా ఇట్రా. నూనె వేడైంది, ఇది ఇట్లనే వేద్దాం. బాగా వేడైతే అంటే సుర్రు అంటది, మీద పడుతుంది.
కాలే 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 కాలే.
ఏ కాగింది. వావ్, ఏ నూనెలా వన్ సైడ్ మొత్తం కాలింది, మంచిగా కాలింది. ఇప్పుడు అటు దింపేద్దాం మళ్ళీ.
Wow, super nice, మస్తు కాలింది ఈ సైడు. ఆ పక్క ఇప్పుడు ఇట్లనైతే ఎప్పుడు కాలవలే, ఇది ఫస్ట్ టైం మంచిగా వచ్చింది.
నాకు ఒక్కొక్క గుద్ద గట్టిగా
తింటే టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం.
దాని కింద పెట్టు, దాని కింద పెట్టు.
పట్టు.
ఓకే, ముళ్ళు ఉంటుంది కదా.
ఓకే, ఫ్రై కంప్లీట్ అయింది.
గిట్ల పెట్టు. గిట్లా వచ్చిందా?
డన్.
ఓకే
లేస్తుంది.
ఓకే, చేప ఫ్రై మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం గుమగుమలాడుతుంది. ఇప్పుడు మేస్తాం. ఇప్పుడు మంచిగా ఉన్నది. ఇంకో చూడండి చేప టేస్ట్ చూద్దాం ఒకసారి. ఈ మధ్యలో పీస్ తీసుకుందాం. వావ్, ఇదిగోండి. వావా, పీసులు కట్ చేసిన దానికంటే ఇదే మంచిగా ఉన్నది ఇంకా. ఇక ఇప్పుడు మేమే కూకుంటాం, మేము ముగ్గురు నలుగురు ఉన్నాం.
చూడు, నీళ్ళ పండుగ ఇట్లా వస్తాయి.
తెప్పేసుకుందాం,
తెప్పేందుకు?
రౌండ్ వేద్దాం, రౌండ్ టేబుల్ వేద్దాం.
మంచి టేస్ట్ ఉంది.
అయ్యో,
ఒక యూట్యూబ్లో రాక
సూపర్ టేస్ట్ అయితే మంచిగా ఉన్నది. ఇప్పుడైతే ముగ్గురే కూకుండి తింటాను.
ఇంకా వచ్చేళ్ళు ఉన్నారు.
ఇంకా మా వాళ్ళు మస్తు మంది ఉన్నారు కానీ లేట్ అవుతుంది వాళ్ళకు. వాళ్ళు అత్తే మాకే ఉంచారు, మేము కొంచెం తిని పెడతాం. అందుకే ఫస్ట్ మొత్తానికి అయితే సక్సెస్ అయింది, మంచిగా ఉన్నది టేస్ట్ అయితే.
అనేది
కొంచెం దీని మీద ఏమన్నా దూపకేమన్నా ఉంటే ఇంకా మస్తు ఉండు, కానీ ఇక్కడ ఏం దొరకదు
చూడు,
కాకపోతే నీళ్ళు ఉన్నాయి.
మంచినీళ్ళు.
నీళ్ళు తాగితే కిక్కేం లేదు.
నా వచ్చి నీళ్ళు ఉన్నాయి.
ఓకే, లాస్ట్ పీస్ మొత్తం కంప్లీట్ చేసినాం. ఒక తలకాయ మిగిలింది, బొక్కలు మొత్తం బొక్కలు తేలినాయి. అట్లా తిన్నాం మరి. కంప్లీట్ అయిపోయింది.
టేస్ట్ అట్లుంది మరి.
ఓన్లీ తలకాయ మిగిలింది. ఇక తలకాయ తినబుద్ధి అయితే లేదు. బాగా తిన్నాక ఎట్లుంటుంది, తినబుద్ధి కాదు కదా. మొత్తం కంప్లీట్ అయింది. Please subscribe Dharma YouTube channel.